హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ జనరల్గా మన ఛానల్లో గోల్డ్ సేవింగ్ అని, మనీ సేవింగ్స్ అని, మనీ ఎక్కడెక్కడ సేవ్ చేస్తే ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ పర్పసా, సేవింగ్ పర్పసా, లేదంటే మనం బంగారం ఆర్నమెంట్స్గా కొనుక్కోవాలా, లేదా బంగారాన్ని ఎలా సేవ్ చేసామంటే విఏ లేకుండా కొనుక్కోగలుగుతాం, ఇలాంటి చాలా చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. కానీ ఇవాళ టాపిక్ వచ్చి మనం కొన్నటువంటి బంగారం యొక్క పర్పస్ ఏంది. మనం బంగారాన్ని తాకట్టు పెట్టేస్తాం, ఈజీగా తాకట్టు పెడతాం, ఏదో ఒక అవసరానికి అంత ఈజీగా పెట్టేస్తాము అన్న కానీ మన అవసరం గడుపుకోవడం కోసమని, మనం వెంటనే లిక్విడ్ క్యాష్గా మార్చుకోవడం కోసమని ఎలాంటి అవసరం వచ్చినా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది కనీసం ఎంత తక్కువ బంగారం ఉండేవాళ్ళైనా, ఆఖరికి లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా కూడా తాళిలో ఉండేటువంటి పుస్తెలు తాకట్టు పెట్టి కూడా అవసరాన్ని గడుపుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనము ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టేదానికి ఎంత తొందరగా అంటే అంత తొందరగా పెట్టేయగలుగుతాము, డబ్బును తెచ్చుకోగలుగుతాం. కానీ ఎప్పుడైతే మనం తాకట్టు పెడతామో ఆ తాకట్టులో నుంచి ఆ బంగారం విడిపించాలంటే మనకి ఎలా ఉంటుందంటే, ఎస్పెషల్లీ మన ఆడవాళ్ళకి సెంటిమెంట్ అనమాట బంగారము. మన ఇళ్ళల్లో మగవాళ్ళకి కష్టం వచ్చిందో, మన ఇంటి అవసరం వచ్చిందో అని ఆడవాళ్ళము అయిష్టంగా ఇచ్చినా కూడా అవసరం తీరిపోయినాక బంగారం ఇడిపించండి అంటే మగవాళ్ళు కలర్లు మారుతాయి అన్నమాట. ఇది నేను ఫ్యాక్ట్ చెప్తున్నాను, అబద్ధం కాదు, నిజం చెప్తున్నాను. సో మనకి ఎంతో సెంటిమెంట్గా భావించేటువంటి మన బంగారు ఆభరణాలు ఒక్కసారి తాకట్టు పెట్టేశాము అంటే వాటిని ఇడిపించాలంటే మనకి చుక్కలు కనిపిస్తాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనము తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని ఇడిపించుకోవాలంటే మనం ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించాలా. ఇంకొకటి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మన దగ్గర ఉండేటువంటి పనికిరాని నగలు కానీ పాత నగలు కానీ తీసుకెళ్ళి తాకట్టు పెట్టి రొటేషన్ చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే ఆ అమౌంట్తో వడ్డీలకు మార్చడం కానీ, బిజినెస్ చేయడం కానీ, ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా వాళ్ళ చేతిలో డబ్బులు దొర్లుతూ ఉన్నా కూడా మనం తీసుకెళ్ళి తాకట్టు పెట్టిన నగల్ని ఇడిపించలేము అని బాధపడతా ఉన్నారు. వీళ్ళు కూడా ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించారు అంటే వాళ్ళు కుదువబెట్టినటువంటి నగల్ని ఈజీగా ఇడిపించుకోవచ్చు. ఇవాళ టాపిక్ అయితే ఇదేనండి. ఎందుకంటే 2025లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. ఆల్రెడీ 2 ఏళ్ళుగా, 3 ఏళ్ళుగా, 4 ఏళ్ళుగా, కొంతమంది 5-6 సంవత్సరాలుగా కూడా వడ్డీలు కట్టి రెన్యువల్ చేసుకుంటా ఇంకొంచెం పెంచుకొని పోతా ఉన్నారే కానీ ఆ నగల్ని విడిపించలేకపోతున్నారు. అసలు ఎందువలన మనము బంగారం తాకట్టు పెట్టిన దాన్ని విడిపించి తెచ్చుకోలేకపోతున్నామని చాలా రకాలుగా బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా పోదు, డబ్బులు అయితే రొటేషన్ జరుగుతూనే ఉంటుంది, చేతికి కళ్ళకి కనిపిస్తూనే ఉంటుంది. కానీ బంగారం ఇడిపించాలా అంటే ఇడిపించలేకపోతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా? ఫస్ట్ వచ్చి ఒక ఎలా చెప్పానంటే ఫస్ట్ వన్ మనం ఒకటి డిసైడ్ అవ్వాలన్నమాట. మనం బంగారం ఎంతకు పెట్టున్నాము, 1 లక్ష పెట్టున్నామా, 2 లక్షలు పెట్టున్నామా, 10 లక్షలు పెట్టున్నామా? కనీసం ఒక 10,000 పెట్టున్నా కూడా, అంటే ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు మన దగ్గర డబ్బులున్నా కూడా ఆ బంగారాన్ని ఇడిపించలేకపోతున్నాం. ఎలా మనము ఈ నగల్ని ఇడిపించుకోగలగాల అంటే మనము ఏదైనా మొదలు పెట్టాలంటే అది అంటారు చూడండి, ఫస్ట్ అడుగు పడేదానికి చాలా చాలా కష్టము అనేసి. ఫస్ట్ మనము అక్కడికి వెళ్ళి అడుగు వేయాలంటే మనం తీసుకోవాల్సినటువంటి స్టెప్స్ అన్నమాట. ఇవి నేను పాటించేటివి, స్వయంగా నేను పాటించి నగలను విడిపించుకునేటువంటి మెథడు. ఇంకొకటి వచ్చి నాకు పెద్దలు చెప్పిందనమాట. నెక్స్ట్ మన తాకట్లో నుంచి నగలు తెచ్చేసుకుంటాం కదా, అవి మళ్ళా మళ్ళా తిరిగి తాకట్టుకి వెళ్ళకుండా ఉండాలంటే ఎలాంటి రెమెడీస్ పాటించాలి. ఇక్కడ రెమెడీస్ ఎందుకు అంటున్నానంటే కొన్ని సెంటిమెంట్స్ అన్నమాట. కొందరికి ఉంటాయి, ఉండకపోవచ్చు. కానీ రిపీటెడ్గా కొన్ని నగలు తాకట్టుకే వెళ్తూ ఉంటాయి. కొన్ని చాలా సెంటిమెంట్గా కొన్నటువంటి అంటే కొత్త బంగారు నగలు కొనుంటాం, మెడ కూడా తగులుండవు, అట్లాంటివి తాకట్లోనే మునిగిపోయి కూడా ఉంటాయన్నమాట. సో ఏ రీజన్తో అలా అవుతూ ఉన్నాయి వాటిని గురించి క్లారిటీగా వన్ బై వన్ చెప్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ మనము తాకట్టు పెట్టిన నగలు మన చేతిలో డబ్బులున్నా లేకున్నా వాటికి తీసుకెళ్ళి డబ్బులు కట్టలేకపోతున్నాము అంటే ఫస్ట్ మనము ఈ టిప్ అయితే పాటించాలన్నమాట. ఇది ఒక సెంటిమెంట్ అంటాము, లేదంటే మీకు కలిసి వచ్చేటువంటి వారం కానీ, రోజు కానీ, తిథి కానీ, నక్షత్రం కానీ ఇట్లాంటిది ఏదో ఒకటి సెంటిమెంట్గా తీసుకోండి. దానికోసము మీ దగ్గర అంటే ఎంత 1 లక్షకు కాదు 10 లక్షల కన్నా నగలు కుదవబెట్టి ఉండి మీరు మొదలు పెట్టాల్సింది వచ్చి నేను పాటించే టిప్స్ అయితే ఫస్ట్ చెప్తా. ఇది నాకు నా ఫ్రెండ్ చెప్పినటువంటి టిప్ అంటాను నేను. సో ఫస్ట్ తన స్టోరీ చెప్పేసి మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోదాం. తను వచ్చి లక్షలు రొటేషన్ చేసేది, ఫైనాన్స్ మారుస్తా ఉండింది. ఒకానొక సిచ్యువేషన్లో తను ఎవరికైతే డబ్బులు ఇచ్చిందో వాళ్ళందరూ తిరగబడ్డము, డబ్బులు ఇవ్వటం ఎగ్గొట్టేశారనమాట. తన పరిస్థితి ఎలా అయిందంటే తన దగ్గర ఉన్నటువంటి జ్యువెలరీని పెట్టి కూడా రొటేషన్ చేస్తూ ఉండింది. ఇప్పుడు తన నగలు మునిగిపోతూ ఉన్నాయి, ఇంకా బ్యాంక్లోనూ మినిమం బ్యాలెన్స్ కూడా లేకుండా అయిపోయింది. ఆ సిచ్యువేషన్లో తనకి ఎవరో పెద్దవాళ్ళు చెప్పినటువంటి రెమెడీ ఏంటంటే, తను ఎవరికైనా అంటే ఈవెన్ నగలు కుదువ పెట్టడం కానీ తను ఇంకెవరి దగ్గర నుంచో తీసుకొచ్చి రొటేషన్ కోసం పెట్టుంటుందన్నమాట. నువ్వు ఎవరికైతే అప్పు ఇవ్వాలో, ఇన్ కేసు గోల్డ్ షాప్లో కూడా నువ్వు గోల్డ్ తాకట్టు పెట్టినావు కదా, అప్పుండే వాళ్ళకి ప్రతి మంగళవారం నువ్వు ఎన్ని లక్షల అప్పన్నా ఉండేవండి, కనీసము 100 రూపాయల నుంచి 500 రూపాయల వరకు గోల్డ్ కాదు ఎవరికన్నా అప్పు ఇవ్వాల్సి ఉన్నా కూడా తీసుకెళ్ళి మంగళవారం రోజు పొద్దున్నే 10 లోపల తీసుకెళ్ళి కట్టేసి, అంటే 10, 10:30 మన బ్యాంక్ టైం 10, 10:30, 11 లోపల ప్రతి మంగళవారము 100 రూపాయలున్నా 100 రూపాయలు నగలు కట్టు. లేదా ఎవరికైనా అప్పు ఉంటే అప్పు ఉండే వాళ్ళకు కూడా చెప్పు, నేను 100 ఇస్తా, 200 ఇస్తా, మంగళవారాలు తీసుకోవటం మొదలు పెట్టండి, మీ అప్పు ఇచ్చేస్తాను, తీరిపోతుందని చెప్పండి. తను ఇలా మంగళవారాలు తీసుకెళ్ళి గోల్డ్ ప్లెడ్జ్ పెట్టున్నాం కదా, ఆ బ్యాంక్లో తీసుకెళ్ళి కట్టేది. ఎట్లా అంటే ఇంకా పెట్టేసిన నగలకి అసలు రూపాయి కూడా కట్టలేకపోతున్నాము. మనము రెన్యూల్ చేసి వడ్డీ కడుతున్నాము కానీ కనీసం వడ్డీ కూడా మనం కట్టలేని సిచ్యువేషన్ వస్తూ ఉంది. కానీ మన దగ్గర డబ్బులు రొటేషన్ అవుతూ ఉంది, అవుతున్నా అవ్వకపోయినా తను పెట్టుకున్నటువంటి ఫస్ట్ ఇదేంద్రా అంటే మంగళవారం తీసుకెళ్ళి బ్యాంక్లో డబ్బులు వేయాల. మంగళవారం పొద్దున్నే లేస్తుంది, రెడీ అవుతుంది, టెంపుల్కి వెళ్తుంది, టెంపుల్లో దర్శనం చేసుకుని వచ్చి డైరెక్ట్గా బ్యాంక్ వచ్చి బ్యాంక్లో తన అకౌంట్లో కాదు, గోల్డ్ ప్లెడ్జ్ పెట్టినటువంటి అకౌంట్ కాదు, అమౌంట్ వేసేసి తన పాటికి తను వర్క్ చేసుకుంటూ వచ్చేసేది అనమాట. ఇలా తను కట్టాల్సిన అప్పులు వాళ్ళకి కట్టడం మొదలుపెట్టినాక చిన్నగా తనకి రావాల్సినటువంటి అప్పులు కూడా తనకి వసూలు అవ్వడం మొదలుపెట్టాయి. ఎందుకంటే పూర్తిగా మునిగిపోయిన స్టేజ్లో కూడా మనం అప్పులు ఇవ్వడం మొదలుపెట్టాము, కట్టడం మొదలు పెట్టాము అంటే మనకి రొటేషన్ జరిగి చేతికి వస్తుంది. అదొక సెంటిమెంట్ అనమాట. సో తను చెప్పినటువంటి సెంటిమెంటే కాకుండా ఇంకొక మెథడ్ కూడా ఉంది. మనము ఎవరిమైనా కూడా క్యాలెండర్ మంత్స్లో హస్తా నక్షత్రం ఉండేటువంటి రోజు, అంటే నెలలో ఒక్క రోజు రావచ్చు, నెలకు 2 రోజులు కూడా కావచ్చు. హస్తా నక్షత్రం రోజు మనం తీసుకెళ్ళి మనం ఎక్కడ అప్పున్న బ్యాంక్లో కాదు, లేదంటే ఇంకెవరి దగ్గర అప్పు కాదు, కనీసం ఒక 100 రూపాయలు తీసుకెళ్ళి దానికి కట్టండి. మనం మనసులో అనుకోవాలన్నమాట కట్టే ముందు, నాకు తెలుసో తెలియకుండానో నా అవసరానికో నా కడుపు గుట్టు కోసమో నేను అప్పు చేశా, లేదంటే నగ తాకట్టు పెట్టా, ఈ బంగారము నాకు చాలా వాల్యుబుల్, నా బంగారం నాకు తిరిగి వచ్చేందుకు యూనివర్స్ నాకు ఈ యొక్క డబ్బులు ఎంతైతే సమకూరాలో ఆ సమకూరేటట్టు నా తెలివితేటలు పెంచడము, నాకు పని కల్పించడము, డబ్బు నా దగ్గరకు వచ్చేట్టు చేరాలా అనేసి మనస్ఫూర్తిగా మనసులో అనుకొని ఆ యొక్క గోల్డ్ కట్టాల్సినటువంటి అప్పు అంటే మొత్తం మన దగ్గర లేదు, ఓ 100 రూపాయలు 500 ఎంతో కొంత మన అకౌంట్లో, అంటే మనం ఏ యొక్క గోల్డ్ పెట్టినటువంటి స్లిప్ ఉంది కదా దాన్ని తీసుకెళ్ళి కట్టేసామనుకోండి. ఆ కట్టిన అరౌండ్ నేను ఆగస్టు 27 పెట్టా జ్యువెలరీ, ఈ మంత్ వచ్చి ఇడిపించుకున్నాను అనమాట. అది ఎలా వచ్చింది అంటే నా దగ్గర డబ్బులు లేకుండా గోల్డ్ కొనేసాను, పాత నగలు ప్లెడ్జ్ పెట్టేసి ఆలోచన లేకుండా ఉన్నా. ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తే నాకైతే చిట్టు వేశాను అనమాట. చిట్టు డబ్బులు వేరే వాళ్ళు పాడడం మానేసి నాకు లక్కీగా వస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి కొనేసా. అదే చెప్తున్నాను. కానీ నేను ప్రతి మంగళవారము లేదా హస్త నక్షత్రంతో కూడినటువంటి వారం ఒకరోజు, ఆ రోజు ఎంత కుదిరితే అంత నేను కష్టపడి సంపాదించిన డబ్బులు తీసుకెళ్ళి వడ్డీ కట్టేసి వస్తా ఉంటా. మాకు వాళ్ళు అడుగుతారు, ఇట్లా నా ఫ్రెండ్స్ అడుగుతారనమాట, నువ్వెందుకు ఇప్పుడే కడతావు అంటే, ఆ రోజు కట్టాము అంటే ఒకటొచ్చి మనము సెంటిమెంట్గా అప్పు తీర్చేస్తున్నాము అంటే అప్పులు తీరిపోద్ది. నెక్స్ట్ రెండోది వచ్చి మనం చేసింది తప్పే, అవునా కాదా? అంటే బంగారం కొనుక్కోవాలన్నా లేదంటే మన బంగారాన్ని మన లక్ష్మిని తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టున్నాము అంటే మన యొక్క భవిష్యత్తుని తీసుకెళ్ళి ఆడ పెట్టినట్టే కదా. సో దాన్ని మన ఇంటికి తెచ్చుకోవాలంటే మనకి డబ్బు సమకూరాలంటే ఒక రోజు, టైము, తిది. అదేవిధంగా మనం ఒక మేనేజ్మెంట్, దాన్ని ఏమంటారు, ఒక బడ్జెట్ పెట్టుకోవాలన్నమాట. నెలకొకసారి మన ఖర్చులు ఎంతున్నా ఈ యొక్క పెట్టినటువంటి నగకి ఇంత డబ్బులు పక్కన పెట్టుకోవాలా. అది మనం పెట్టినటువంటి బంగారంలో కనీసము 1 to 5% అంటే మనకు ఒక 10,000 జీతం వస్తుంది అనుకోండి, కనీసం నెలకు మనం ఒక 50,000కి నగ పెట్టేస్తున్నాము అనుకోండి, నెలకు ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు కనీసము 10% అయినా ఆ అప్పు కడతా వచ్చాము అంటే మనకి అట్లీస్టు 3 ఇయర్స్ లోపల అప్పు తీరేదానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మన ఇన్కమ్ పెరిగే కొంది ఇంకొంచెం అమౌంట్ పెంచుకుంటాము, లేదా మన ఇన్కమ్ సోర్సెస్ పెంచుకుంటాము. ఎప్పుడైతే మనము ఈ మెథడ్ ఫాలో అయ్యి, నేను ఫాలో అయినటువంటి సెంటిమెంటల్ మెథడ్ కావచ్చు, లేదంటే ఒక డెడికేషన్, నా నగ నేను ఇడిపించుకోవాలా, నా ఆస్తి నా ఇంట్లో ఉండాలా, నా అవసరానికి ఆదుకున్నటువంటి కల్పతరు, ఇంత తక్కువ వడ్డీకి ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరన్నా ఇస్తారండి? వడ్డీ లేకుండా ఎక్కడైనా రూపాయి పుడుతుందా? ఎటువంటి లోన్ అయినా కూడా వాడు ప్రాసెసింగ్ ఫీజు తీసుకుంటాడు. వడ్డీ మినిమం అంటే 1.5 2 1.5 నుంచి 2 రూపీస్, ఇంకా ఎక్కువే ఉందే కానీ 70-75 పైసలు, ఒకప్పట్లో అయితే 30-35 పైసల్లో కూడా మనకైతే గోల్డ్ మీద లోన్ వచ్చేది. సో ఇప్పుడైతే పెంచున్నారు, కానీ ఇంత తక్కువకి వడ్డీ ఎవరు ఇవ్వరు కాబట్టి ఎప్పుడు కావాలిస్తే అప్పుడు డబ్బుగా మార్చుకోలేం కాబట్టి పెట్టేసినటువంటి నగల్ని వదిలేసాము అంటే అవి మునిగిపోతాయి. ఇప్పుడు పెరిగేటువంటి ధరలకి మనం ఎప్పుడూ కొనిపెట్టుకునేటువంటి బంగారాన్ని దాన్ని సెంటిమెంట్గా భావించుని మనం వేసుకో ఉంటాం, అనుభవించుంటాము. దాన్ని మిస్ చేసి వదిలేసుకున్నాము అనుకుంటే లైఫ్ లాంగ్ దాని తాలూకు ఎఫెక్ట్ మన మీదైతే ఉంటుంది. నేను చిన్నప్పుడు నా పెళ్ళి కాకముందు నాకు ఒక 12 సవర్ల బంగారు కొనున్నారనమాట. మా ఫ్యామిలీ ఉమ్మడి కుటుంబంగా ఉండింది. మా ఇంట్లో వచ్చి మా చిన్న మామయ్యకి మ్యారేజ్ చేసినప్పుడు ఏమంటే ఏదో అమౌంట్ రావాల్సింది అడ్జస్ట్మెంట్స్లో రాక మా నాన్నగారు వాళ్ళ డబ్బులు ఇవ్వలేదని ఇదితో నా నగలు తీసుకెళ్ళి కుదువ పెట్టారు. స్టిల్ ఆ పెట్టినటువంటి 12 సవర్లతో పాటుగా సర్వం పోగొట్టుకొని is nothing but road మీదకి వచ్చినంత పరిస్థితి అయింది. సో అప్పటి నుంచి మా అమ్మ ఒక్కటే చెప్పేదనమాట, నువ్వు బంగారం తాకట్టు పెట్టద్దు, ఇన్ కేస్ పెట్టినా కూడా దాన్ని తీసుకొచ్చుకోగల స్తోమత నీకు ఉంటే నువ్వు పెట్టు, లేదా పెట్టద్దు. అందుకోసమని నేను బంగారం తాకట్టు పెట్టేదానికి మ్యాక్సిమం భయపడతాను. ఇంకా అవసరము, ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది, మనం కంపల్సరీ పెట్టుకోవాలా అన్నప్పుడు పెట్టినాను అంటే నాకు నిద్రలో అయినా నిద్ర లేపుతుంది అనమాట. సోమవారం వచ్చింది అంటే ఇంక మంగళవారం తీసుకెళ్ళి డబ్బులు కట్టేయాలి, ఎంతో కొంత 100 కాదు, 500 కాదు, 1000 రూపాయలు కాదు. ఇప్పుడైతే మొబైల్ బ్యాంకింగ్ వచ్చి మన ఇంట్లో నుంచి మన యొక్క గోల్డ్ లోన్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కొట్టుకోవచ్చు అంట. అంటే మన బ్యాంక్కి వెళ్ళే కట్టాలని లేదు. నేనైతే అలా కాదు, నేను మంగళవారం బ్యాంకులో అడుగు పెడతాను, మీ లక్ష్మీదేవిని మా ఇంటికి తీసుకెళ్తానని బ్యాంక్ వాళ్ళతో కూడా సరదాగా చెప్తా ఉంటాను అనమాట. అంటే అదొక పనిగా పెట్టుకొని వెళ్ళి వేసాము అంటే మనకి సరౌండింగ్ కొన్ని ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, చుట్టుపక్కల ఎలా ఉంది, డబ్బులు లావాదేవీలు ఎలా జరుగుతూ ఉన్నాయి, లక్ష్మీదేవిని కళ్ళతో చూసినా కూడా మనకు ఒక రెండు పాజిటివ్ వైబ్స్ వచ్చి మనమైతే ఈ యొక్క నగల్ని విడిపించాలనేటువంటి మన సంకల్పానికి ఒక పాజిటివ్ వైబ్స్ తోడవుతుంది ఒకటి. ఇంకొకటి వచ్చి మనకి ఏ విధంగా ఎర్నింగ్స్ కానీ పెరుగుతాయంట. అంటే మనం ఇట్లా సెంటిమెంటల్గా మంగళవారాలు లేకుంటే హస్త నక్షత్రం వచ్చిన రోజు మనం విడిపించుకునే దానికి ఎంతో కొంత కొడతా ఉన్నాము అంటే తొందరగానే నగల్ని విడిపించుకోవచ్చు. నేను 5-6 ఏళ్ళుగా నేను ఓన్లీ ఇంట్రెస్ట్లే కడుతున్నాను అనేవాళ్ళు ఖచ్చితంగా నెలకి 4 మంగళవారాలు ఉంటాయండి. 4 మంగళవారానికి వారానికి ఒక 100 రూపాయలైనా వేయడానికి ప్రయత్నించండి. ఈజీగా మీ గోల్డ్ అయితే రిలీజ్ చేసుకోవచ్చు. ఓకే, మనం గోల్డ్ ఇలా ప్లాన్ చేసుకుని రిలీజ్ చేసుకున్నాము. రిలీజ్ చేసుకున్నాక గోల్డ్ ఏం చేయాలా, మనము రిలీజ్ చేసిన వెంటనే తిరిగి మళ్ళీ తాకట్టుకు వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా మంది ఇళ్లలో అదే జరుగుతూ ఉంది. వాళ్ళు ఆడవాళ్ళు నానా తంటాలు పడి ఫైటింగ్లు చేసి నగలు ఇడిపించుకొని వస్తారు. మరుసటి రోజు, మరుసటి రోజు వారం 10 రోజులకి మగవాళ్ళు వచ్చి ఇంకేదో కష్టం ఇంకేదో అవసరం అని చెప్పి తీసుకెళ్ళి మళ్ళీ తాకట్టు పెట్టేస్తూ ఉంటారు. ఈ నగ ఇంతే, నా మెడే తగలదు, ఎప్పుడు తాకట్టులోనే ఉంటుంది అని బాధపడుతూ ఉంటారు మన ఆడవాళ్ళు. సో వాళ్ళు ఏం చేయాలి, నగ మాటి మాటికి తాకట్టుకు పోకూడదు అంటే మనం ఎప్పుడైతే బంగారాన్ని ఇడిపించుకొని ఇంటికి తెస్తామో, ఇంటికి తెచ్చిన వెంటనే మెళ్ళ వేసేసుకోవడము, ఏదో పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వేసుకెళ్ళిపోవడము అట్లా కాకుండా మనము తీసుకొచ్చినటువంటి బంగారం మీద అంటే బ్యాంక్ అట్రాక్షన్ ఉంటుందన్నమాట. సో అట్రాక్షన్ పోవాలంటే ఫస్ట్ ఒక మంచి బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేయండి. కస్తూరి పసుపు కాదు, మనము మామూలుగా చాయ్ పసుపు కాదు, ఏ పసుపు అయినా పసుపు కొంచెం, చాలా ఎక్కువ వద్దు, చిటికెడు వేసి ఆ వాటర్లో మనం తీసుకొచ్చినటువంటి యొక్క బంగారు నగని కొంతసేపు ఉంచండి డిప్ చేసి. మాది బ్లాక్ మెటల్ అండి, యాంటిక్ జ్యువెలరీ అండి, కలర్ పోతుంది అంటే నీళ్ళు చల్లండి, కనీసం పసుపు నీళ్ళన్నా చల్లండి. ఎందుకంటే పసుపు నీళ్ళల్లో మ్యాక్సిమము నెగిటివిటీని లాగేస్తుంది. ఇంకొకటి వచ్చి ఎక్కడైనా ఆ యొక్క దాని అట్రాక్షన్ పవర్ కూడా కొంచెం తగ్గిస్తుంది అనమాట. ఇలా నీళ్ళు చల్లో నీళ్ళల్లో ముంచు బయట తీసిన తర్వాత మన ఇంట్లో అంటే ఏదో ఒక రూమ్ ఉంటుంది, పూజా రూమ్ కావచ్చు, మన ఏ దేవుడైనా కొలిసేటువంటి ఒక రూమ్ ఒకటి పెట్టుకుంటాం అనమాట. అంటే మనకి సెంటిమెంటల్గా ఆ ప్లేస్ మనం పీస్ఫుల్గా ఫీల్ అవుతాం. ఆ ప్లేస్లో కనీసము 12 to 24 hours పెట్టేయండి అట్లే, ఇంకా దాన్ని ఆ రోజు డిస్టర్బ్ చేయబాకండి. మరుసటి రోజు తీసుకొని ఆ జ్యువెలరీని మనం వాడుకున్నాము అంటే 99% మనం తాకట్లో నుంచి తీసుకొచ్చినటువంటి బంగారు మాటి మాటికి తాకట్టు పోకుండా ఉండేదానికి చాలా అంటే చాలా ఛాన్స్ ఉందండి. సో ఈ రెండు రెమెడీస్ మీకు యూజ్ అవుతాయి. ఇంకొకటి మోటివేషన్గా ఉంటాయి. నేను బంగారాన్ని మ్యాక్సిమం తాకట్టు పెట్టడానికి చూడను. ఇన్ కేస్ పెట్టాను అంటే ఒక పర్పస్ ఉండి పెడతాను. ఒకవేళ పెట్టాలా లేదు పెట్టేశాను అంటే నాకు ఇన్కమ్ సోర్స్ ఏముందని ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాను అనమాట. ఇన్ని నెలల్లో నేను ఇడిపించుకోగలుగుతాను, ఆ సోర్స్ నాకు ఉంది అని నేను ఎస్టిమేషన్ చేసి ప్లాన్ చేసుకొని ఆ బంగారాన్ని తాకట్టు పెడతా. తాకట్టు పెట్టి ఆ తర్వాతే తీసుకుందాం, వచ్చినప్పుడు తీసుకుంటామని వెయిట్ చేయను. ఎప్పుడు కానీ నా దగ్గర 100 రూపాయలు కాదు, 500 కాదు, 1000 రూపాయలు కాదు, ఎంత మిగిలినా నేను అట్ట గుడికి వెళ్తా ఉన్నా లేదా ఆ దారిలో వెళ్తున్నా బ్యాంకును చూసినా కూడా స్లిప్లు ఎప్పుడు ఒక బ్యాగ్లో ఒక జిప్ కవర్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాను, ఫొటోస్ పెట్టుకుంటా. బ్యాంక్ వెళ్ళామా, మనం ఏ బ్యాంక్ అకౌంట్లో అంటే గోల్డ్ ప్లెడ్జ్ పెట్టుంటాం కదా, ఆ స్లిప్లో ఉండేటువంటి అమౌంట్ రాసి వాళ్ళకి కట్టేసి వచ్చేస్తూ ఉంటాను. ఇంకొకటి, మనము బ్యాంక్లో పెడితే కడతాము, సేట్ల దగ్గర పెట్టిన పరిస్థితి ఏంది అంటే సేట్లు కూడా ఈ విధంగా కొంచెం కొంచెం కడతామంటే కట్టించుకుంటారు. మనం పెట్టేటప్పుడే పెట్టకముందే మనం మాట్లాడామంటే ఖచ్చితంగా కట్టించుకుంటారండి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు రసీదులు ఇచ్చుంటారనమాట. రసీదులు వెనకాల రాస్తారు, పలానా డేట్కి ఇంత అమౌంట్ ఇచ్చారు, పలానా డేట్కి ఇంత అమౌంట్ ఇచ్చారు అని. యాక్చువల్గా బ్యాంకులో కూడా ముందేమంటే నేను కడుతున్నటువంటి అమౌంట్కి వాళ్ళ దగ్గర గోల్డ్ ఏదన్నా మిగిలింది అంటే ముందు ఇచ్చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా ఇవ్వట్ల. ఆర్బీఐ రూల్స్ ప్రకారము మనం ఎంత తాకట్టు పెడతామో అంత మొత్తం కడితే తప్ప జ్యువెలరీ ఇవ్వరంటే ఇప్పుడు. సో ఇదో కొత్త రూల్ ఉంది. అంతకు ముందు అయితే మాత్రము నేను ఇలా కట్టి ఒక్కొక్క వస్తువు విడిపించుకొచ్చుకునేదాన్ని అనమాట. ఒక గుంపు గుత్తిగా పెట్టేసేది, డబ్బులు కడతా ఉంటే తీరే కొంది దాంట్లో ఒక్కొక్క వస్తువు చిన్న చిన్న వస్తువులంతా విడిపించుకొని తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు అలా లేదంటున్నారు కాబట్టి ఈవెన్ సేట్ల దగ్గర ఏమైనా ఛాన్స్ ఉందేమో, బయట వడ్డీలు కానీ తాకట్టు పెట్టింటారు మన వాళ్ళు, ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా పెట్టేసి వదిలేసి మునిగిపోతూ ఉంటాయి అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఇంకా మీదటైనా ప్రయత్నించండి, చంపలేసుకొని మాకు బుద్ధి వచ్చింది, మా బంగారాన్ని తాకట్టు నుంచి ఇడిపించుకోవాలనేసి ఒక మంచి మంగళవారం చూసుకొని లేదా హస్తా నక్షత్రం ఉన్నటువంటి రోజు చూసుకొని నగలకి డబ్బులు కట్టడం మొదలు పెట్టండి. మన బంగారాన్ని మన ఇంటికి తీసుకొచ్చుకొని సేఫ్గా మనం ఉంచుకొని ఇన్ ఫ్యూచర్లో మనకు అవసరం వచ్చినప్పుడు ఆ అవసరం కోసమని మళ్ళీ తాకట్టు పెట్టడము, అమ్ముకొని ఆ యొక్క వచ్చిన డబ్బులతో మన అవసరాన్ని, అంటే మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఏ బిజినెస్ చేయాలను ఇన్వెస్ట్ చేయాలను దానికోసం పెట్టుబడిగా పెట్టుకున్నాము అనుకోండి, మన మూల నిధిని మన బంగారానికి డోకా లేకుండా అదే విధంగా స్టెప్ బై స్టెప్ కట్ అయితే విడిపించేసుకుందాము. ఈ యొక్క చిన్న మెథడ్ నేను ఫాలో అయ్యేటువంటి మెథడ్ అండి ఇది. సో నాకు నా ఫ్రెండ్ ద్వారా తెలిసినటువంటి మెథడ్ అనమాట. మన ఫ్రెండ్స్, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ బంగారం అంటే చెవుకోసుకునే వాళ్ళు మన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కాబట్టి మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, ఎంత లేదన్నా అంతో ఇంత బంగారం తాకట్లో ఉంటుంది.
దీన్ని ఇడిపించుకోలేక సంవత్సరాలు సంవత్సరాలు రెన్యూల్ చేసుకుంటూ ఉండే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో వాళ్ళకి చిన్న టిప్ లా పనికొస్తుందని నా ఒపీనియన్. ఇంకొకటి రెన్యూల్ చేసేటప్పుడు కూడా ఆడ కొంచెం అమౌంట్ ఎక్కేసి కడతా ఉన్నాం. మనం ఇలా కొంచెం కొంచెం కడతా ఉన్నాం అనుకోండి, కనీసం ఆ ఇంట్రెస్ట్ అన్నా పెరగకుండా ఉంటుంది. సో అది కూడా యూజ్ అవుతుంది. సో అందుకోసమని అంతో ఇంతో సేవ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. డబ్బులు తీసుకెళ్ళి కట్టండి. బ్యాంకుకు వెళ్ళనే కాదు, ఎవరి దగ్గర ఎక్కడ లోన్ తీసుకున్నా మంగళవారాలు కడితే మళ్ళా మళ్ళా తిరిగి అప్పు కట్టేసి మన నగ మనం విడిపించుకోవచ్చు. యూజ్ అయితే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇవాళ నుంచి మనం గోల్డ్ అప్డేషన్ పెడతా ఉన్నా, అంటే ప్రతిరోజు గోల్డ్ ప్రైస్ ఎంత, even 24 carats, 22 carats, 18 carats, even silver prices కానీ పెడతా ఉన్నాను. కాకపోతే నేను మార్నింగ్ అప్డేషన్ చేశానంటే నిన్నటి ప్రైజ్ ఇవాళ డిస్ప్లేలో చూపిస్తుంది అనమాట. లేదు మాకు ఇవాళ ప్రైజే కావాలంటే 11 పైన చూసారు అంటే అప్డేటెడ్గా నేను 11 పైన మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో నా లాంగ్ వీడియోస్ ఆదరించినట్లు, నా షార్ట్స్ అన్నీ ఆదరిస్తూ ఉన్నటువంటి మీ అందరికీ చాలా చాలా thanks అండి. దీన్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.